ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో ఈరోజు అహంకార నిర్మూలన భక్తుడు కాశీరాం గురించి తెలుసుకుందామండి. భక్తితో పాటు భక్తులలో అహంకారం పెరగడం కూడా సర్వసాధారణమైన విషయం. సాధారణమైన మానవులలో తమ ఐశ్వర్యం పట్ల, అందచందాల పట్ల, తమ వాక్చాతుర్యం లేదా సామర్థ్యం, కళల పట్ల అహంకారం ఏర్పడుతుంది. ఈ అహంకారాన్ని మరో పోటీదారుడెవరో గెలిచినప్పుడు అంతం చేసుకోగలుగుతారు సాధారణ మానవులు. మరల పోటీ మరల పోటీ ఇలా స్పర్ధను, ఈర్ష్యను పెంపొందిస్తుంది అసాధారణ అహంకారం. కానీ భక్తుల అహంకారం అలా కాదు. తామే దైవానికి అత్యంత ప్రీతిపాత్రులమని, తామే దైవానికి విశిష్ట సేవ చేస్తున్న భక్తాగ్రేసురులమని, తాము ఏం చేసినా ఎలా చేసినా దైవం మెచ్చుకుంటుంటాడని భక్తి అతిశయంతో కూడిన అహంకారం ఏర్పడుతుంది. ఉత్కృష్ట భక్తి భక్తుడికే భక్తి అతిశయం ఉంటుంది. అది అతిశయంగా ఉన్నంత వరకు పర్వాలేదు. అహంకారంగా పరిణమించినప్పుడు ఆ భక్తునికి అదో ఆటంకం అవుతుంది మోక్ష మార్గానికి. అది గమనించి సద్గురువు లేదా దైవం ఆ భక్త్యాతిశయాన్ని చాలా నేర్పుగా తొలగిస్తారు. సాయినాథ మహారాజ్ తన భక్తులు కొందరిలో ఏర్పడిన భక్త్యాతిశయం అహంకారాన్ని అలాగే నిర్మూలించేవారు. నానాసాహెబ్ చాందోర్కర్కు సంస్కృత భాషా పరిజ్ఞానం, భగవద్గీత పారాయణం, అందులోని అర్థాలను చెప్పగలగడం అనే అతిశయాన్ని తద్విద్ధి ప్రణిపాతేన అనే శ్లోకార్థం తాను మహాద్భుతంగా చెప్పి తొలగించారు సాయినాథుడు. అలాగే తాము సాయి మహారాజ్ అడిగే దక్షిణను కోపర్గావ్లో కొంత డబ్బు దాచి ఉంచి ఆయన కోరినప్పుడు అడగ్గానే ఇచ్చేలా తెప్పించుకుంటానని నానా తన మిత్రులతో వాడాలో చెప్పిన విషయాన్ని సాయినాథుడు దివ్యదృష్టితో గమనించి నానాను ఆ రోజే పదే పదే అడిగి కోపరగాం నుండి డబ్బు తెప్పించే అవకాశం లేకుండా చేసి, నా వద్ద ఇక డబ్బు లేదు బాబా అని నానా చెప్పే వరకు దక్షిణ అడిగి నేను బాబాకు గొప్పగా ఇస్తున్నాను అనే అహాన్ని నానా నుండి దూరం చేశారు. ఒక భక్తుని పారమార్థిక మార్గం వైపు మరలించిన సద్గురువు ఆ భక్తునిలోని చిన్న చిన్న లోపాలు తానే తొలగించాలి. కాశీరాం షిరిడీలో ఉన్న ధనవంతుల్లో ఒకడు. సాయిబాబాగా నామకరణం జరిగాగా మహల్సాపతి సాయిబాబాను గ్రామంలోనికి పిలుచుకువచ్చి కాశీరాంకు అప్పా కులకర్ణి అనే గ్రామకరణానికి జోగ్ అనే అతడికి పరిచయం చేశాడు. సాధారణంగా గ్రామంలోనికి ఎవరు సాధువులొచ్చినా పై ముగ్గురు ముందుగా వారిని గౌరవంగా ఆహ్వానించేవారు. ఆ రోజులలో షిరిడీ సర్వయాత్రలకు రహదారిగా కూడలిగా ఉండేది. అటు దక్షిణ దేశ యాత్రలకు, ఇటు ఉత్తర దేశ యాత్రికులకు యాత్రలకు వెళ్ళదలుచుకున్న సాధువులు, బైరాగులు, సన్యాసులు షిరిడీలో నుండే నడిచి వెళ్లేవారు. అలాంటి వారందరికీ కాశీరాం మొదలైన వారు ఆతిథ్యాన్నిచ్చి ఆదరించేవారు.
తర్వాత కాశీరాం, అప్ప, మహల్సాపతి సాయినాథుని భక్తులుగా మారిపోయారు. సాయి మసీదులో స్థిరపడ్డారు. కాశీరాంకు సాయిబాబా సేవ మనోవాక్కాయ కర్మలతో చేసుకోవాలనే తపన కలిగింది. అప్పట్లో సాయిబాబా ఎవరినీ దక్షిణ అడగడం ప్రారంభించలేదు. కాశీరాంకు బట్టల వ్యాపారం ఉన్నది. అనేక గ్రామాలలో సంత బజారులో తన వస్త్ర దుకాణం పెట్టేవాడు. గుర్రం మీద ఆయా గ్రామాలకు వెళ్లేవాడు. బట్టల నాణ్యత, బట్టల వ్యాపారంలోని మెలకువలు బాగా తెలుసుకున్న కాశీరాం డబ్బు బాగా సంపాదించేవాడు. సాయిబాబాకు ఆకుపచ్చ రంగు కఫ్ని, అదే రంగు టోపీ కుట్టించి ఆయన చేత తొడిగించిన ఘనత కాశీరాందే. బాబా తెలుపు లేక కాషాయం రంగు వాడేవారు సహజంగా. సాయిబాబా వద్ద తన డబ్బు మూట ఉంచి, సాయిబాబా ఇందులో నుండి మీ ఇష్టం వచ్చినంత తీసుకోండి, మీరు పరిగ్రహించగా మిగిలినదే నాకు ఉంటుంది అనేవాడు. ఒక్కొక్కసారి బాబా ఈ డబ్బంతా మీదే, అంతా తీసుకున్నా నేను బాధపడను అనేవాడు. కానీ ఎవరి వద్ద ఏదీ స్వీకరించని బాబా అతడి వద్ద రోజూ పైసా రెండు పైసలు తీసుకునేవారు. కాశీరాం చాలా సంతోషించేవాడు. ఎప్పుడైనా సాయిబాబా అసలు దక్షిణ తీసుకోకపోతే కళ్ళనీళ్ల పర్యంతం అయ్యేవాడు. సాయిబాబాను వేడుకునేవాడు దక్షిణ స్వీకరించమని. సాయిబాబా చిలుంకి కావలసిన పొగాకు, ధునికి కావలసిన కట్టెలకు కాశీరాం తన డబ్బు ధారాళంగా ఖర్చు చేసేవాడు. సాధువులకు ఇలా వారి అవసరాలకు డబ్బు ఖర్చు పెట్టినా, వారికి పట్టెడన్నం పెట్టినా, వారు తమ చేతి భిక్ష స్వీకరించినా తమకు కొన్ని తరాలకు అన్ని వస్త్రాలు అన్న వస్త్రాలకు లోటు ఏర్పడదని భక్తుల విశ్వాసం. అది నిజం కూడాను. అయితే ఆ ఇచ్చే ధనాన్ని సేవకు నిర్మోహంగా చేయాలి తప్ప కోరికలతోనో లేక అహంకారంతోనో చేయకూడదు. కాశీరాంలో రాను రాను తాను సాయిబాబాకు దక్షిణ ఇవ్వగల శక్తివంతుణ్ణి అనే అహంకారం చోటు చేసుకుంది. సాయినాథులు సర్వాంతర్యామి తన భక్తునిలో వచ్చిన ఈ అహాన్ని ఆయన గమనించారు. కాశీరాంకు హఠాత్తుగా బట్టల వ్యాపారం దెబ్బతిన్నది. డబ్బుకు కటకటలాడే పరిస్థితి వచ్చింది. అప్పుడిక సాయి తన లీల ప్రారంభించారు. కాశీరాంను దక్షిణ అడగసాగారు. కాశీరాం తెచ్చిచ్చేవాడు. అయినా సాయి వదిలేవారు కాదు. మరల మరల దక్షిణ దక్షిణ అంటూ అడగడం కాదు, పీడించసాగారు. అతడు చాలా బాధపడుతూ డబ్బు లేదు బాబా అనేవాడు. అలాగైతే వర్తకులను అడిగి డబ్బు అప్పు తీసుకునిరా అనేవారు బాబా. కాశీరాం వెళ్ళి వర్తకులను అడిగి డబ్బు అప్పుగా తెచ్చి ఇచ్చేవాడు. కానీ ఆ అప్పు మరల తీర్చడం అని తీర్చడు అని తెలిసాక వర్తకులు అతడు రాగానే విసుక్కోవడం, కోప్పడటం ప్రారంభించారు. కాశీరాంకు ఈ పరిస్థితి ప్రాణ సంకటంగా ఉంది. కానీ బాబా ఆజ్ఞ మీరటానికి లేదు.
అతడికి ఆ విధంగా కనువిప్పు కలిగింది. తను గొప్పగా బాబాకు దక్షిణ సమర్పిస్తున్నానని గాక సర్వాంతర్యామి అయిన బాబా తనలోని అహంకారాన్ని ఈ విధంగా తుడిచిపెట్టేశారని. ఒక్కమారు అతడు సాపూర్ సంత నుండి గుర్రం మీద షిరిడీకి తిరిగి వస్తున్నాడు. నిజానికి అతడికి ఆ రోజు బట్టల వ్యాపారం సంతలో ఎక్కువగా జరగనూ లేదు, డబ్బు రానూ లేదు. మార్గమధ్యంలో దొంగల ముఠా అతడిని అడ్డగించారు. ఆ రోజులలో దొంగల ముఠాలు, బందిపోటు దొంగలు విపరీతంగా ఉండేవారు. బ్రిటిష్ గవర్నమెంట్ ఈ దారిదోపిడీ దొంగలను, బందిపోటు దొంగలను నిర్మూలించడానికి అనేక మార్గాలు అన్వేషిస్తోంది. దొంగలు అతడి కొద్దిపాటి డబ్బును లాక్కున్నారు. అతడు వారిని ఎదిరించకుండా ఆ డబ్బు కాస్త ఇచ్చేశాడు. పైగా బాధపడలేదు డబ్బు పోయిందని. కాని కాశీరాం వద్ద చిన్న మూట గుడ్డ సంచి చూసి దొంగలు అది డబ్బు సంచి అనుకున్నారు. కానీ ఆ సంచిలో చక్కెర పిండి కలిపిన మిశ్రమం ఉన్నది. సాయిబాబా సకల ప్రాణికోటిలో దైవాన్ని దర్శించమని కాశీరాంకు చెప్పి ఉన్నారు. రోజూ భోజనం చేసే ముందు ఇలా చక్కెర మిశ్రమాన్ని ఆరుబయట ప్రదేశంలో పెడితే చీమలు, చిన్న చిన్న పురుగులు తింటాయని, పిపీలికాది బ్రహ్మపర్యంతం ఆవరించి ఉన్న ఆ పరబ్రహ్మ స్వరూపానికి ఈ విధంగా నైవేద్యం అందుతుందని చెప్పారు. అప్పటి నుండి కాశీరాం తాను ఎక్కడికి వెళుతున్నా ఆ చిన్న సంచిని వెంట తీసుకువెళ్లి సర్వభూతాలకు నైవేద్యంలో సమర్పించసాగాడు. దొంగలు ఆ సంచి లాక్కుపోయినప్పుడు కాశీరాం తిరగబడ్డాడు. అది అతడికి అత్యంత పవిత్రమైన, బాబాతో సమానమైన ప్రీతిపాత్రమైన నిధి. ఆ కొద్దిపాటి చక్కెర మిశ్రమంలో అతడు బాబా వాక్కును గురువాజ్ఞగా దాచుకున్న, నిక్షిప్తం చేసుకున్న నిధి, మహానిధి దాగి ఉన్నది. అందుచేత అతడు మహామొండిగా దొంగలను ఎదిరించాడు. ఒక దొంగ చేతిలోని కత్తి లాక్కుని ఆ కత్తితోనే ఇద్దరు దొంగలను హతమార్చాడు. అప్పుడు అతడు వీరభద్రావతారంలా మారాడు. ఇతడింత సాహసం చేయగలడని ఊహించని దొంగలు మిగిలిన వారు వెనకపాటుగా ఇతడి తల మీద మోది పారిపోయారు. కాశీరాం స్పృహ తప్పిపోయాడు. అతడు మరణించాడని దొంగలు ఊహించారు. ఆ చిన్న మూట అతడి వద్దే పారవేసి వెళ్లారు. ఇక్కడ మసీదులో సాయిబాబా ఆ సమయంలో అవిశ్రాంతంగా ఎవరినో కేకలు వేస్తూ, తరుముతూ అటూ ఇటూ ఉగ్రంగా తిరుగుతున్నారు. అది బాబా ఆ దొంగలను తరమడం అని ఎవరూ ఊహించుకోలేకపోయారు. ఒక్క బాబాకే తెలుసు సాపూర్ అడవిలో జరుగుతున్న దృశ్యం. కాశీరాం కోసం వెతుక్కుంటూ వచ్చిన మనుషులలో శ్యామ కూడా ఉన్నాడు. అతడు స్పృహలోకి రాగానే తనని ఆసుపత్రికి తీసుకువెళ్లవద్దని బాబా వద్దకు తీసుకువెళ్లమని చెప్పాడు. వారు అలాగే చేశారు. బాబా నా సర్వం, నా సర్వస్వం నీవే అంటూ శరణాగతి చెందాడు. బాబా ఆశీర్వదించారు. కొద్ది రోజులలో అతడికి బొంబాయి రాష్ట్ర ప్రభుత్వం నుండి దొంగలతో తలపడి ఇద్దరిని చంపినందుకు అతడి ధైర్య సాహసాలకు మెచ్చుకుంటూ బహుమతి ప్రకటిస్తూ ఉత్తరం వచ్చింది. కాశీరాం ఖ్యాతి అంతటా వ్యాపించింది. అతడికి ఒక కర్వాలం బహూకరించింది ప్రభుత్వం. కానీ షిరిడీ గ్రామంలోని ఒకానొక బట్టల వ్యాపారికి రాష్ట్ర ప్రభుత్వం బహుమతి రావడం ఎంత గొప్ప విశేషమో ఆ రోజులలో.
కాశీరాం ఆరోగ్యం బాగుపడింది. అతడి ఆర్థిక స్థితి కూడా బాబా అపార దయతో మెరుగుపడింది. జీవితమంతా బాబా సేవలో గడిపిన కాశీరాం పంతొమ్మిది వందల ఎనిమిది చైత్ర శుద్ధ ఏకాదశి రోజు మరణించాడు. ఒక భక్తుని మోక్షం ప్రసాదించిన బాబా అతడిలోని అహాన్ని అలా తొలగించారు. ఓం నమశివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. నా భుక్తిం క్షీయతే కర్మ. నా భుక్తిం క్షీయతే కర్మ అంటారు మహర్షులు. శరీరంతో అనుభవించకుండా కర్మ నశించదు అని అర్థం. శరీరానికి వచ్చే బాధలు, వ్యాధులు అన్నీ కర్మ సంచితాలే. అవి అనుభవిస్తే గాని శరీరం కర్మ తొలగిపోదు, క్షీణించదు. ఈ శరీరం లోగా జన్మల కర్మ వాసనలను కూడా మోసుకువస్తుంది. అప్పుడు చక్రవడ్డీలా అవి కూడా ఈ శరీరంతో అనుభవించేస్తే తప్ప క్షయం అయిపోవు. అందుకే మహాత్ములు, జ్ఞానులు తమ శరీరానికి వచ్చే వ్యాధులను మందులతో మాన్పడానికి ఇష్టపడరు, అనుభవించాలి అంటారు. వారి శిష్యులు ఆ బాధ తీసుకుంటామని ముందుకు వచ్చినా వద్దని తామే అనుభవించాలని చెప్పి అనుభవిస్తారు. జ్ఞానుల స్థితే అది అయినప్పుడు సామాన్యుల స్థితి ఇంకెలా ఉంటుంది? అమ్మా, బాబోయ్, నాయనోయ్, రోగం రోగం, నాకిక్కడ నొప్పి, అక్కడ నొప్పి, నాకే రావాలా ఈ మాయదారి రోగం, అందరూ హాయిగా ఉన్నారు, నా శరీరానికే వచ్చిందేమిటి ఈ జబ్బు అంటూ కొందరు ఆపసోపాలు పడుతూ తమకి వచ్చిన జబ్బు బాధ ఎదుటివారికి రాలేదే అని కూడా బాధపడుతూ మరి కాస్త బాధ పెంచుకుంటారు. తాము చేసిన కర్మకిది శిక్ష అని, అది తామే అనుభవించి తీరాలని తెలుసుకోలేని మూఢత్వం ఆవరించినప్పుడు జబ్బుల్లో బాధల్లో ఉన్న ప్రతి మనిషి అలాగే ములుగుతుంటాడు. తెలుసుకోగలిగిన వాళ్ళు మందో మాకో తీసుకుంటూ దైవాన్ని ప్రార్థించుకుంటూ ఆ కర్మక్షయం కోసం ఎదురు చూస్తుంటారు. ఇక దైవసేవ చేసి ఆ కర్మక్షయం చేసుకోవచ్చని మహాగ్రంథాలు కూడా సూచిస్తున్నాయి. సాయినాథుడు సూచించారు. సద్గురువు యొక్క ఉచ్ఛిష్టం అంటే ఎంగిలి పరమప్రీతిగా ఆరగించేవారుంటారు. వారిలో రాధాకృష్ణ ఆయి ఒక్కర్తే. సాయిబాబా పంపే రొట్టెలు, భిక్షాన్నమే ఆమెకు ఆహారం. అది తెచ్చేవారు ఆప్యాయతతో ఇవ్వని, విసిరివేయని ఆమె దానిని గురుచిష్టంగా భావించి అతి పవిత్రంగా తినేది. ఆమెలో ఆ గురుభక్తి, గురుశక్తి ఆత్మవిశ్వాసాన్ని, తేజాన్ని పెంపొందించేవి. ఆమె మసీదును, బాబా తిరిగే స్థలాలను చిమ్మి శుభ్రపరిచేది. ఆమె షిరిడీకి రాకముందు ఈ పనిని బాలాజీ పటేల్ నేవాస్కర్ మొదలుపెట్టాడు. ఇతడు తన సంసార విషయాలతో విరక్తి చెంది బాబా వద్దకు వచ్చి బాబా సేవకు అంకితమైపోయాడు. తన పొలంలో పండిన పంటను మొత్తం బండ్ల మీద వేయించి బాబా వద్దకు తెచ్చేవాడు. బాబా అందులో నుండి కోరినంత తీసుకుని మిగతాది తనకిస్తే చాలని, ఇవ్వకున్నా పర్వాలేదని నిర్మోహ భక్తుడతడు. అయితే బాబా ఆ పంటలు కొద్దిగా తీసుకునేవారు, మిగతాది ఇంటికి తోలుకెళ్లమనేవారు. బాలాజీ సాయిబాబా ఎదుట ఉండి సేవ చేసేవాడు. బాబాకు చేసే సేవ ముఖ్యం తప్ప బాబా తాను సేవ చేస్తున్నట్లు గుర్తించాలని తపన పడేవాడు కాదు. బాబా నడిచే త్రోవంతా చిమ్మి చెత్తంతా ఎత్తిపోసేవాడు. బాబా పళ్ళు తోముకోవడం, ముఖం కడుక్కోవడం చాలా కళాత్మకంగా ఉండేవి. కనీసం రెండు కడవల నీరు దంతధావనకు ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కోవడానికి ఉపయోగించేవారు. చేతులు కాళ్ళు చాలా శుభ్రంగా చేతులతో రుద్ది రుద్ది కడిగేవారు. ఆ తర్వాత ముఖంపైన చెవులపైన బాగా నీరు పోసి శుభ్రంగాను అత్యంత నాజూకుగాను రుద్దుతూ కడిగేవారు. ఎప్పుడో ఒకసారి మసీదులో ఒక ప్రక్కగా ఒక చిన్న బండపై కూర్చుని స్నానం చేసేవారు. స్నానం చేసేటప్పుడు ఒక తెరలు కట్టేవారు భక్తులు అబ్దుల్లా, బాలాజీ పటేల్ నేవాస్కర్. సాయి శ్రీచ శ్రీచరణ తీర్థాన్ని పరమ పవిత్రంగా శిరస్సుపై చల్లుకుని త్రాగేవాడు. ఆయన స్నానం చేసిన నీటిని త్రాగేవాడు. సాయినాథుని శరీరంపై నుండి జారిపడిన నీరు అతడి పాలిటి శివ శివ జటాజూటం నుండి జారి ప్రవహించే గంగలా అనిపించేది. అట్లాగే ఆ స్వామి ఎంగిలి చేసి విడిచిన నీరు సాక్షాత్తు శ్రీహరి పాదతీర్థంలా అనిపించేవి. అవి మనస్ఫూర్తిగా త్రాగేవాడు. తనలోని సర్వ పాపాలు ప్రక్షాళనమైపోయాయని భావించేవాడు. రెండు సంవత్సరాలు ఇలా సేవ చేసిన బాలాజీ పటేల్ నేవాస్కర్ని సాయిబాబా నచ్చచెప్పి ఇంటికి పంపారు. తన ఊరికి వెళ్ళినా అతడు తరచూ షిరిడీ వస్తూ స్వామి సేవలో పాల్గొనేవాడు. తర్వాత రాధాకృష్ణ అయ్యి ఇలాంటి ఊడ్చే పనులు, సేవలు తను స్వయంగా నిర్వహించింది. అంతేకాదు, ఊరికే ఉబుసుపోక కబుర్లు చెబుతూ ఉండే స్త్రీల చేత మరికొందరి చేత పూలు మాలలు కట్టించడం, ఏదైనా మరమ్మత్తు పనులు జరుగుతుంటే మట్టిరాళ్లు మోయడం, అందించటం, పాత్రలను తోమి శుభ్రపరచడం, కాగితపు పూలు, పూలమాలలు, పూల తోరణాలు తయారు చేయడం, జెండాలు కుట్టడం, ఇలా ఏది ఉచ్చం ఏది నీచం కాదని, బాబా సేవ అన్నది కొన్ని పనులకే పరిమితం కాదని, అన్నీ మర్యాదైన పనులే చేస్తామని భీష్మించుకోకూడదని చెప్పి ఒప్పించి మరీ చేయించేది. తర్వాత ఆ స్త్రీలు కూడా అంతటి అంకిత భావంతోనూ చేయసాగారు. గొప్ప గొప్ప ధనవంతులైన కుటుంబాల్లోని స్త్రీలు కూడా వచ్చి తాము కూడా ఆయా సేవలలో పాల్గొంటామని ఉత్సాహంగా వచ్చేలా చేసింది రాధాకృష్ణ ఆయి. ఈమె వలననే సాయిబాబాకు ఉదయాన కాకడ హారతి, రాత్రి చావడీలో సేజ్ హారతి ప్రారంభమయ్యాయి. సాయినాథుడు మొదట్లో తమకు పూజని చేయనిచ్చేవారు కాదు. కాని మహల్సాపతి సాయినాథుడు సాక్షాత్తు ఖండోబాలా సాక్షాత్కరించడంతో మహల్సాపతికి మహల్సాపతి సాయిని పూజిస్తానని కోరాడు. అతడిలోని నిర్మోహ నిశ్చల భక్తికి కట్టుబడిన బాబా అతడికి ఆ అవకాశం ప్రప్రథమంగా ఇచ్చారు. రోజు మహల్సాపతి బాబాను పంచోపచారాలతో పూజించటం ప్రారంభించాడు. తర్వాత నీమ్గావ్లోని సీతారాంజీ డేంగలే సాయినాథుని పూజించాడు. ఇతడిని సాయి పూజ చేయనివ్వక తరమాలని చూశారు, కోపడ్డారు. కానీ డేంగలే కూడా అంత మొండిగానూ పూజిస్తానని పట్టుబడటంతో సాయి తన పట్టు సడలించారు. నానా చాందోర్కర్ కుమారుడైన మహదేవ బాపు చేత పూజ అంగీకరించారు సాయి. ఇక హారతి తనకు ఎవరినీ ఇవ్వనిచ్చేవారు కాదు సాయి మహారాజు. లక్ష్మణ కృష్ణాజీ నూల్కర్ అనే అతడు పండరీపురంలో సబ్ జడ్జిగా ఉండి అనారోగ్యంతో సెలవు పెట్టుకుని బాబా వద్దకు వచ్చాడు. బాబాను దర్శించిన మరుక్షణం అతడికి పాండురంగ విఠలుని దర్శనమైనట్లు అనుభూతి కలిగింది. ఇక ఆ దివ్య చరణాలను వదిలి ఎక్కడికి వెళ్లకూడదని నిర్ణయించుకున్నాడు. తర్వాత అతడు ఉద్యోగం మానేసి వచ్చి సాయి చరణాల వద్దే ఉండిపోయాడు. ప్రప్రథమంగా సాయినాథునికి హారతి ఇచ్చే అదృష్టం ఈ లక్ష్మణ కృష్ణాజీ అంటే తాత్యా సాహెబ్ నూల్కర్కు దక్కింది. సాయి మహారాజ్ ఇతని హారతిని స్వీకరించారు. తర్వాత హారతి అనేది మసీదులో కాకడా హారతి, మధ్యాహ్న హారతి, సంధ్య హారతి, సేజ్ హారతి ఇలా నాలుగు హారతులుగా రాధాకృష్ణ అయి పరోక్ష రచనలో జరిగిపోయాయి. సాయినాథుడు మౌనంగా అంగీకరించారు, భక్తుల ఉత్సాహాన్ని భక్తిని గుర్తించి. గోపాలరావు గుండు అనే సర్కిల్ ఇన్స్పెక్టర్కు ముగ్గురు భార్యలున్నా సంతానం లేకపోవడంతో బాబా ఆశీర్వచనం వలన పుత్రుడు కలిగాడు. అతడు మసీదు బాగు చేయించాలని రాళ్లు తోలించాడు. బాబా ససేమిరా అంగీకరించలేదు. రాళ్లు వృధాగా పోతాయని గోపాలరావు గుండు బాధపడినప్పుడు బాబా ఆ రాళ్లతో శని, మారుతి, మహదేవ ఇలా ఇతర దేవాలయాల జీర్ణోద్ధరణకు ఉపయోగించమని ఆదేశించాడు. ఆ సేవలో ఫలితంగానే మారుతి ఆలయాన్ని విశాలపరిచారు. కలెక్టర్ సెక్రటరీ అయిన అన్నాసాహెబ్ గాడ్గిల్ సాయిబాబాకు ఎంతో ప్రీతిపాత్రుడైన భక్తుడు. సాయిబాబా షిరిడి చేరిన క్రొత్తలో ఎప్పుడైనా నేమ్గావ్ వెళ్లేవారు. బాబాసాహెబ్ డేంగ్లే అనే భక్తునింటికి వెళ్లేవారు. అలాగే రహతా గ్రామంలో చంద్రభాన్ సేత్ అనే మార్వాడి సేట్ వద్దకు వెళ్లేవారు. బహుశా వారి పూర్వజన్మ సుకృతం ఇలా బాబా స్వయంగా వారి వద్దకు స్నేహితునిగా వెళ్ళటం అన్నది. అన్నాసాహెబ్ డేంగలేకు బిడ్డలు లేక సాయి మహారాజ్ అనుగ్రహంతో పుత్రుడు కలిగాడు. అది మొదలు అతడు సాయికి పరమభక్తుడైపోయాడు. అన్నాసాహెబ్ డేంగలేకు ప్రభుత్వోద్యోగులలోని ప్రముఖులైన వారితో మంచి పరిచయాలుండేవి. కలెక్టర్ సెక్రటరీ అయిన అన్నాసాహెబ్ గాడ్గిల్ మరి ఇతర ఉద్యోగులను సా సాయిబాబా గురించి తాను నమ్మినది చెప్పి వారిని బాబా వద్దకు వచ్చేలా చేసేవాడు. మసీద్ బాగా జీర్ణావస్థలో ఉండి పై నుండి మట్టి రాలుతుండేది. అన్నాసాహెబ్ డెంగలే బాబాకు పడుకోవడానికి ఒక చెక్క పలకను ఇచ్చాడు. నాలుగు మూరల పొడవు, ఒక మూర వెడల్పు గల ఆ చెక్కను బాబా మసీదులో క్రింద వేసుకుని దానిపై బట్టపరుచుకుని పడుకుంటారులెమ్మని డెంగలే ఊహించి ఇచ్చాడు.
కానీ బాబా దానిని మసీదు పై కప్పు నుండి నాలుగు వైపులా నాలుగు గుడ్డపీలికలు గొలుసుల్లా తాళలా కట్టి అంతర్మధ్యంలో వ్రేలాడగట్టారు. పైగా నాలుగు మూలల్లో దీపాలు వెలిగించారు. రెప్పపాటు కాలంలో ఇంద్రజాలంలా బాబా ఆ చెక్క మీద ఎలా ఎక్కేవారో, ఎలా పడుకునేవారో, ఎలా దిగేవారో ఎవ్వరికీ అంతుపట్టేది కాదు. ఆ గుడ్డ పీలికలు పుటుక్కున తెగిపోయేలా ఉండేవి. బాబా బరువునే ఆ చెక్క పలక మోస్తుందో, లేక ఆ చెక్క పలకలతో సహా సమస్త విశ్వాన్ని బాబా తనలో మోస్తున్నారో ఎవరికెరుక? కానీ ఇది రాను రాను వింతగా మారింది. బాబా ఆ చెక్క పలకపై ఎక్కడం దిగటం చూడటానికి జనం తండోపతండాలుగా రాసాగారు. అది గమనించారు బాబా. కొన్నాళ్ళు ఆ చెక్క పలకపై పడుకోవటం ఆపి మహల్సాపతితో పాటు క్రిందనే పడుకోసాగారు. అది చూసి డేంగలే మహల్సాపతికి కూడా మరొక చెక్క పలక తెప్పి తెచ్చిస్తా అన్నాడు. కానీ బాబా నవ్వారు, వద్దన్నారు. అంతర్మధ్యంలో పడుకునే శక్తి మహల్సాపతికి లేదని వద్దని అన్నారు. చివరిగా జనం తండోపతండాలుగా రావడంతో ఇదొక ఇంద్రజాల ప్రదర్శనలా మారిందని తోచిన బాబా ఆ చెక్క పలకను విరిచి ధునిలో పారవేశారు. నిజమైన సిద్ధపురుషులు తమలో నుండి ప్రకటమయ్యే అణిమాజ్యేష్ఠ సిద్ధులను ప్రదర్శనకు పెట్టడానికి ఇష్టపడరని సాయిబాబా రుజువు చేశారు. ఇలా సాయినాథులు భక్తుల పరిణితిని బట్టి ఆయా సేవలు అనుగ్రహించేవారు. ఓవి ప్రబంధ పద్ధతి మరాఠీలో గొప్ప కవితా పద్ధతి. సంస్కృతంలో అనుష్టుప్ ఛందస్సులాగానే మరాఠీలో ఓవి ప్రబంధ పద్ధతి కవిత్వానికి యోగ్యంగాను సుమధురంగా గానం చేయటానికి వీలుండగా వీలుగాను ఉండే పద్ధతిగా దాసగణు సాయిబాబా వద్ద మారిన గణపతిరావు సహస్రబుద్ధే మనాచేస్లో జలదూత నాటక ఖండం, లావణ్య పోవాడే, గ్రామ గీతాలు, ఆర్వాచీన భక్తి లీలామృతం, సంత లీలామృతం, భక్తి సారామృతం, ఈశావ్యాస భావార్థమంజరి, అమృతానుభవ టీకా, గోదా మహత్యం స్తోత్రాలు, అష్టకాలు, సుభాషితాలు, కీర్తనోపయోగ అభ్యాసాలు, చక్రి భజన స్ఫుట కవిత మొదలైన అనేక గ్రంథాలు వ్రాశారు. నిజానికి ఒక కానిస్టేబుల్గా ఉంటూ నిరంతరం గజదొంగల ఆచూకీ తీయడమే ధ్యేయంగా ఉండి ఆ మానసిక ఒత్తిడి తప్పించుకొనటానికి ఆనాడు మహారాష్ట్రంలో విస్తృతంగా ఉండబడి ఉంటుండిన లావణి తమాషా ద్వంద్వార్థాల నటన నాట్యం వగైరాలతో పాల్గొంటూ తాను ఆడవేషం వేస్తూ తమాషాలలో పాల్గొంటుండిన గణపతిరావు సహస్రబుద్ధే దాసగణుగా సాయి అపార కృపతో మారిపోయి పుంఖాను పుంఖలుగా మరాఠీలో అత్యద్భుత రచనలు చేయడం కేవలం సాయినాథుని సద్గురు కృపగాక మరేమిటి? సాయిబాబా చరిత్రను తన భక్తి లీలామృతం, భక్తి సారామృతం అనే పుస్తకాలలో వరుసగా ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు మరియు యాభై రెండు, యాభై మూడు అధ్యాయాల్లో రచించారు. మొదటి గ్రంథమైన భక్తి లీలామృతంలో పన్నెండు పేజీలు ఐదు వందల తొమ్మిది ఓవీలలో, రెండవ గ్రంథమైన భక్తి సారామృతంలోని పన్నెండు పేజీలు నాలుగు వందల తొంభై ఏడు ఓవీలలో అత్యద్భుతంగా వివరించారు. మరాఠీలో దాసగణు హరికథలు చెప్పే సమయంలో సంత్ తుకారాం మిగతా మహారాష్ట్ర భక్తుల చరిత్రలు చెబుతూ అప్పుడు జీవించి ఉన్న సాయినాథుని గురించి తాను వ్రాసిన పై ఓవీలు మృదుమధురంగా గానం చేసేవాడు. శ్రోతలు మైమర్చిపోయి దాసగణులను వివరాలు అడిగి షిరిడీ వైపు పరుగులు తీసి సాయినాథుని దర్శించి పునీతులయ్యేవారు. అయితే దాసగణు సాయినాథుని పరిచయం, మహాత్మ్యం చెప్పారే గాని వారి పూర్తి చరిత్ర వ్రాయలేదు. అందుకు సాయినాథులు ఎన్నుకున్న సాధనం గోవిందరావు రఘునాథ దభోల్కర్. ఇతడే సాయినాథునిచే స్వయంగా హేమాడ్ పంత్ అనే అన్నా సాహెబ్ దభోల్కర్ వ్యంగ్య బిరుదు శాశ్వతంగా పొంది సాయి సచ్చరిత్ర అనే మరాఠీ గ్రంథం అత్యంత హృదయగం హృదయంగమంగా తొమ్మిది తొంభై నాలుగు యాభై ఓవీలలో రచించారు. ఈ గ్రంథం పారాయణ గ్రంథంగా మారింది. దైవానికి సేవ అనేది ఏ రూపంలో ఉన్నా, ఏ విధంగా చేసినా చిత్తశుద్ధితో చేస్తే అది చిరంజీవత్వాన్ని సాధించుకుంటుంది. నవనాథులు బోధించినది అదే. సాయినాథులు తమ వివిధ భక్తుల వివిధ సేవల ద్వారా రుజువు చేసినది, చేయించినది అదే సుమా. మరి పదిహేడవ అధ్యాయం సమాప్తమైందండి. శ్రీ షిరిడి సాయినాథ భాగవతంలోని పదిహేడవ అధ్యాయంలో అబ్దుల్లా ఎవరు, అతడు బాబాకు చేసిన సేవలు, బాబా చేతిలో బావిలో అమృతపు జలధార, డాక్టర్ పిళ్ళే నారికురుపు, అబ్దుల్లాను కాకి అని ఎందుకు పిలిచేవారు బాబా, శోకానికి దైన్యానికి గల తేడా చెప్పిన బాబా గురుబోధ వివరణ ఉన్నది. అలాగే చిత్తం చెప్పుల మీద నిలిపిన హరికాన్ హోబా, అహంకార నిర్మూలమైన కాశీరాం కథలు కూడా ఉన్నాయి. ఈ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన భక్తులకు శ్రీ షిరిడీ సాయినాథుని అపార కరుణా కటాక్షంతో శోకము దైన్యము కూడా తొలగిపోయి శారీరక మానసిక శాంతి అపారంగా లభ్యమవుతుంది. ఒక సద్గురు బోధను తెలిపే గ్రంథం పారాయణం సద్గురు వాక్కుతో సమానమైనది. ఆ సద్గురువును దర్శించలేకపోయినా, వాక్కును వినలేకపోయినా ఆ సద్గురువుకు సంబంధించిన గ్రంథం పారాయణం ఆ సద్గురు కృపకు పాత్రులను చేస్తుంది సుమా. మరి ఆలస్యం ఎందుకు, పారాయణం చేద్దాము, పదండి ముందుకు. పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమ శివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.